International standards తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds the Creek Planet Schools and Ambitus World Schools.
Me friend అని చెప్పి చెప్పడం జరిగింది.
ఆ!
ఎందుకు చెప్పారు యాక్చువల్ ఆ టాపిక్ ఎందుకు వచ్చింది? రష్మిక ఫ్రెండ్ ప్రేరణ అనేసి ఎందుకు వచ్చింది?
నేను నాకు తెలి
లైక్ ఓటింగ్ గురించా లేకపోతే ఎందుకు చెప్పింది ప్రేరణ ఆ టాపిక్ అనేది?
నాకస్సలు రష్మిక మ్యాటర్ వచ్చిందే నచ్చ నచ్చలేదు.
హ్మ్.
నాకు ఇప్పుడు దాకా లైక్ ఈ కామెంట్స్‌లో గానీ, ఇప్పుడు ఇంటర్వ్యూస్‌లో గానీ ఇది వస్తుంది కూడా నాకు నచ్చట్లేదు. ఎందుకంటే నేను అనుకున్నా ఇది వచ్చేది నాకు ఎఫెక్ట్ అవ్వకూడదు.
హ్మ్.
నేను ఎప్పుడూ రష్మిక మ్యాటర్ తీసుకురాలే.
హ్మ్.
నేను ఇంట్ర ఫస్ట్ ఇంట్రొడక్షన్‌లోనే ఎవ్వరు నాగ్ సార్‌కి చెప్ లైక్ టీమ్‌కి చెప్పారో తెలీదు గానీ ఆయన అది అడుగుతారు కూడా అని నాకు తెలీదు.
అవును. ఇంట్రడక్షన్‌లోనే వచ్చింది. వినేరు. హ్మ్. ఎక్స్‌పెక్ట్ చేయలే.
ఎక్స్‌పెక్ట్ చేయలే.
హ్మ్.
నీకొక సెలబ్రిటీ ఫ్రెండ్ ఉంది కదా అని అడిగేశారు.
హ్మ్.
నాకు రియలైజ్ కూడా కాలేదు ఎవరనేసి. అండ్ నాకిప్పుడు గుర్తులేదు ఆయన చెప్పింది ఆయన ఆయననే రష్మిక పేరు చెప్పారా? లేకపోతే నేను చెప్పానా తెలీదు.
మీరు చెప్పారు పేరు. ఆ- ఆయన అడిగారు, జస్ట్ క్వశ్చన్ అడిగారు.
ఆ! ఆయన నాకు ఆమె గురించి అడిగారు.
అడిగారు. ఆ!
సో చాలా పెద్ద సెలబ్రిటీ, చాలా మంది తెలుసు సార్ అంటే చాలా పెద్ద సెలబ్రిటీ మా ఇండస్ట్రీలో నీకు ఆమె తెలుసు అన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు ఫ్లాష్ అయింది, ఓ రక్ష రష్మిక.
రష్మిక. హ్మ్.
సో అది ఆయనకు ఎవ్వరు దాని గురించి చెప్పారో తెలీదు. అండ్ అప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది ప్రతి ఒక్కరు నన్ను దాని గురించి అడగడం.
హ్మ్.
And I don't like it. ఎందుకంటే అది ఇలాంటి ఆమె ఇప్పుడు ఎలా ఏ స్టేజ్కి వెళ్ళిపోయిందో, ఇప్పుడు బిగ్ బాస్ సంబంధించిన దాంట్లో ఈజీగా ఎవరైనా మిస్అండర్స్టాండ్ చేసుకోవచ్చు, రష్మిక గురించి మాట్లాడుతుంది అంటే పాపులారిటీ కోసమా అనేసి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నా నాకు అసలు వద్దు ఇది.
హ్మ్.
నేను ఇప్పుడు కూడా వేరే ఇంటర్వ్యూ వాళ్ళు వస్తే రష్మిక గురించి ఏమైనా క్వశ్చన్ ఉంటే ప్లీజ్ నన్ను అడగకండి, ఎందుకంటే చాలా అయిపోతుంది.
హ్మ్. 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 అదే.
నేను మాట్లాడేది నా గురించి చాలా ఉంది.
అవును. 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 అంటే
సో ఇది ఒకటి అడ్డం పెట్టుకుని మాట్లాడే అవసరం నాకు లేదు.
అదే లైక్ అదే మీరు లోపలికి వెళ్ళేటప్పుడు ఈ ఆ సిచ్యువేషన్లో ఎందుకు చెప్పింది, మళ్ళీ వీళ్ళిద్దరు రూమ్మేట్స్ అంట, దీని గురించి అది ఇది అని బోల్డ్.
ఇప్పుడు ఆయన క్వశ్చనే అడగకపోతే నాకు ఎక్కడి నుంచి వస్తుంది?
ఆ! అవును.
సో వాళ్ళు అది ఎందుకు క్రియేట్ చేశారు? ఇప్పుడు సూర్య గారు వస్తే కూడా సూర్య గారు వచ్చారు, ప్రతి ఒక్కరి గురించి వాళ్ళు ఇంట్రొడక్షన్ ఇచ్చారు.
యాక్చువల్లీ తెలీదు నాకు. అవును. హ్మ్.
వీళ్ళు యూట్యూబ్ చేస్తారు, వీళ్ళు డాన్స్ చేస్తారు. నా మీద వచ్చినప్పుడు ఈమె రష్మిక చైల్డ్హుడ్ ఫ్రెండ్ అన్నారు.
హ్మ్.
అసలు అప్పటికి కూడా అనుకున్నా, అరే ఎందుకు అక్కడ ఎందుకు అది చెప్తున్నారు అనేసి.
హ్మ్.
సో అది చాలా పాయింట్స్లో అరే అవసరం లేదు కదా అనే పాయింట్స్లో కూడా దాని గురించే మాట్లాడారు.
Okay.
So I don't know,
అంతే.
నాకు నాకు నేను వద్దు అనుకున్నా అది
మాట్లాడాలనుకోరా ఎప్పుడు? వస్తూనే ఉంటది ఆ టాపిక్.
అది వస్తూనే ఉంటది.
ఇంకా వస్తు ఇంక ఇంక ఇక్కడి నుంచి అది కంటిన్యూ అవుతది.
ఎందుకంటే అది పెద్దది.
ఏం చేస్తారు మరి ఇగ్నోరా?
అంతే ఇలా ఇగ్నోర్ <chuckles> నవ్వేసి <chuckles> అలా తెలిచేయడం.
హౌస్‌లో ఎవరిని బ్లాక్ చేసుకోవాలి, ఎవరిని ఫ్రెండ్ చేయాలి అని అన్న సిట్యుయేషన్‌లో వస్తే అందరిని ఫ్రెండ్ చేసుకొని సోనియాని మాత్రం
హ్మ్.
అలాంటి పర్సన్ నా లైఫ్‌లో వద్దు ఇది అని చెప్పి మీరు చెప్పడం జరిగింది.
హ్మ్.
కానీ మీరు రెస్ ఆహ్, మ సోనియా పెళ్ళికి వెళ్లారు.
హ్మ్.
ఎలా ఇది? నాకు అర్థం కాలా.
నేను ఫ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మాకు చెప్పిందేంటంటే, మీరు ఫాలోలో ఆహ్, మినిమమ్ ఒకటి పెట్టేసి ఎంతమందైనా పెట్టొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
బ్లాక్‌లో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఒక్కరుండాలి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అండ్ బిగ్ బాస్ చెప్పిన మాట ఏంటంటే, మీరు ఎవరిని ఆహ్, ఇష్టపడ పడట్లేదో, ఎవరిని మీరు హౌస్ తర్వాత కలవకూడదు అనుకుంటున్నారో వాళ్ళని ఇక్కడ పెట్టండి అని వా- ఆయన అనౌన్స్ చేశారు.
కలవకూడదనుకుంటున్నారో.
ఆయన అనౌన్స్ చేసిందే నేను రిపీట్ చేశాను.
హ్మ్.
నేను కలవకూడదు అనుకుంటుంది అనేసి ఇలా పెట్టాను.
సరే పెట్టారు.
కానీ అది అక్కడ ప్రక్రియ చేయాలి.
హ్మ్.
సో ఉన్న వాళ్ళలో నేను అందరినీ పెట్టలేదు.
హ్మ్. హ్మ్.
నేను సెవెన్ are eight మెంబర్స్నే పెట్టాను.
బట్ అంటే ఈమెను మెన్షన్ చేశారు కదా! లైక్ ఎవరినైనా కలుస్తాను గానీ ఈమెనైతే లైక్
ఇప్పుడు అక్కడ ఒ- ఎవరినైనా కలుస్తాను అని చెప్పలేదు.
హుహు.
బట్ అది ఎంత వచ్చిందో తెలీదు. I Said కొంతమందిని పెట్టేసి వీళ్ళతో నాకు మంచి బాండ్ వచ్చింది, వీళ్ళని పక్కాగా కలవాలి అనుకుంటున్నా, ఎందుకంటే ఈ బాండ్ కంటిన్యూ అయితే చాలా బాగుంటది అనిపిస్తుంది.
okay. హ్మ్. హ్మ్.
బట్ అలానే ఆ, అప్పుడే ఆమె మళ్ళీ హౌస్ బయట నుంచి వచ్చి మళ్ళీ నామినేషన్స్లో నాకు చాలా గట్టిగా చాలా చాలా నెగిటివ్గా మాట్లాడింది.
హ్మ్.
సో అక్కడ ఉన్న వాళ్ళలో నేను ఖచ్చితంగా ఒకరిని పెట్టాలి అంటే నేను సోనియాని పెట్టాను.
సో
అండ్ చెప్పేది కూడా బిగ్ బాస్ the
voice.
వాయిస్దే నేను క్యాచ్ చేసి అదే విధంగా చెప్పాను కాబట్టి it was like నేను ఇప్పుడుకి కలవను ఈ అమ్మాయినే అనేసి ఉంది.
ఓకే. ఆ!
దాని తర్వాత బయటికి వచ్చాక ఇప్పుడు ఫినాలే వచ్చి నేను సోనియాది ఇమిటేషన్ చేశాను స్టేజ్ మీద స- నాగ్ సార్తో, సోనియాతో మాట్లాడాను, అదంతా ఓకే.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
పెళ్లి గురించి తెలిసింది.
హ్మ్.
నేను అన్నాను నేను వెళ్ళను ఎందుకంటే బాగుండదు, ఇప్పుడే అది బ్లాక్ది అంతా అయింది, ఎంత నేను అది ఒక బిగ్ బాస్లో చెయ్యాలి అనుకున్న ప్రక్రియ అని నేను ఎంత చెప్పినా అది బాగుండదు, ఎందుకంటే డెఫినెట్లీ ఎవరో ఒక్కరైనా వస్తారు, నువ్వు బ్లాక్లో పెట్టావు కదరా ఎందుకు అంటే ఫేక్గా ఉన్నావా అలా వచ్చేస్తుంది.
హ్మ్. ఇది ఇప్పుడే వచ్చిందనుకో.
బ్లాక్లో నేను జస్ట్ పెట్టాలి ఆ,
ప్రక్రియ కాబట్టి పెట్టాడు. అంతేగాని ఆ బయట పాటించరు.
సో నేను చెప్పాను, నేను శ్రీపతికి చెప్పాను, మా నాన్నకి చెప్పాను. సోనియా మా నాన్నకు కూడా ఇన్విటేషన్ ఇచ్చింది.
ఉమ్.
ఆ, దగ్గర నుంచి ఆ, యశ్వీర్ అండ్ సోనియా ఇద్దరు నాన్నని పిలిచారు, శ్రీపతిని పిలిచారు, నేను బయటకు వచ్చినప్పుడు నన్ను పిలిచారు.
ఉమ్.
అది బ్లాక్ గురించి టెలికాస్ట్ అయిన తర్వాత కూడా సోనియా నాకు పర్సనల్ గా మెసేజ్ చేసి ప్లీజ్ పెళ్ళికి రా, ఆ, నీకు వీలైతే రా, నీ- నువ్వు శ్రీపతి రా అన్నారు.
రా, రా.
సో అక్కడ లోపల ప్రక్రియ గురించి నేను అది నిజంగా నాకు కొన్ని ఆమె నాకు నామినేషన్లో చెప్పింది, అదంతా నచ్చలేదు, నేను ఆ ఆ వేలో పెట్టాను. బట్ పాపం ఆమె ఆ బ్లాక్ చూసి కూడా పిలుస్తుంది. అండ్ మా నాన్న శ్రీపతి కూడా ఏం కాదులే, it's okay, అది బిగ్ బాస్ అని అనుకో లైక్ అర్థం చేసుకుంటారు, ఎందుకైంది, వెళ్దాం రా, వెళ్ళి ఆ, అందరినీ కలిసి చేసి వచ్చేద్దాం పర్లేదు అంటే వెళ్దాం.
ఓకే యా. కే.